Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళు నెలకు సరిపడి నెల వస్తాయమ్మా
నెల వస్తాయి, కొన్ని వస్తాయి, కొన్ని రావు.
సరుకులు అయితే తెచ్చుకున్నారండి. అన్నీ తెచ్చేసుకున్నారు. ఏమేమి తెచ్చినారో ఇప్పుడు చూపిద్దాము. చూపిస్తుంది అమ్మ అయితే. మా అన్న అయితే కర్నూలు పోయి అయితే తీసుకొని వచ్చేసినాడు అన్నీ. ఇంక ఇదైతే ఆయిల్ డబ్బా. ఇది ఎన్ని లీటర్లు ఉంటుంది?
15.
15 లీటర్లు. ఇదైతే మొత్తం ఎంత అవుతుందో ఇప్పుడు లెక్కేస్తుంది.
15 లీటర్లు.
ఈడ ఇప్పి ప్యాకెట్లు, సేమియా. ఇంకా పల్లెటూరులో అయితే ఇవన్నీ ఒకేసారి తెచ్చుకుంటారు.
నూనె బట్టకాడికి పోయి పోపించుకొని వస్తారు. సరే,
ఇది బట్టి కాటికి పోయి అయితే పోపించుకొని వచ్చేసినారు. ఇంకా అన్నీ అయితే ఓపెన్ చేస్తూ ఉంది నెల సరుకులు. వీళ్ళైతే పొలానికి అయితే వెళ్ళొచ్చినారు. ఇంకా మా అన్న అయితే తీసుకొని వచ్చినాడు. చాలా రోజులు అయింది సరుకులు అయితే అయిపోయి.
ఎన్ని తెచ్చినాడో ఎన్ని మర్చిచ్చినాడు.
అదే మీరు చెప్పింటే దాన్ని మీరు చెప్పినవి తెచ్చింటాడు. ఏమేమి ఎల్లిపాయలు
ఎల్లిపాయ అర్ధ కిలో.
హాఫ్ కేజీ, అది బూస్ట్ మనవనికి, అంతేనా? నీ మనవనికే కదా
నా మనవనికి అమ్మ బూస్ట్
అది.
టీ పొడి
కంఫర్ట్ స్టాప్ పెద్దది కంఫర్ట్ నేను రాసింటే పెద్దది తీసుకొని వచ్చినట్టున్నాడు. కంఫర్ట్ పెద్దది తెచ్చినారులే, మీరు పని పోయి అన్ని మాపింటారని. టీ పొడి అదేం పెద్దది మళ్ళీ చిన్నది నీ చేతిలో టీ పొడి ఫ్రీనా?
ఫ్రీ ఇచ్చిండారు. ఏదనకన్నా ఆఫర్. ఎండి కొబ్బరి
కొబ్బరి ఎంత కేజీ అది?
అర్ధ కేజీ
కేజీ ఉంటుంది, కేజీ రాసిన.
కేజీ పసుపు ప్యాకెట్.
పసుపు ఉంది ఇంట్లో. కారం కారం మాకన్నా
ఇవి కూలర్లేక సరుకు.
సర్ఫ్ అది. అదే మరి సర్ఫు, షాంపూలు,
paste,
paste, Dabur paste, paste రాసలేమైనా తెచ్చినారులే. Calendar అది.
బ్రష్లు.
మో బ్రష్లు ఏమన్నీ పట్టుకొచ్చినాడమ్మా. బ్రష్లు అన్ని రాయని కూడా తెచ్చినాడు. బ్రూ ప్యాకెట్, షాంపులు, అగరబత్తి, బ్రష్లు, పాస్తా.
ఇంకా ఉన్నాయా సంచిలో? పప్పులు హాఫ్ కేజీ ఉంటాయి అవి. కేజా?
పప్పులు అవి ఇవి రాసినారు
సర్ఫ్ ఎక్సెల్
బాగుంటాయి ఇవి.
ఏమో మీరు అదే తెచ్చుకున్నారని అదే రచన.
ఇవేం సబ్బు?
అది సామాన్లు కడుక్కునేదిలే, దానికి ఫ్రీ వచ్చింటది. సంతూరు, చింతపండు అవే ఎన్ని తెచ్చినాడమ్మా? బట్టలు ఎక్కువ కావాలి మీకు, మురికి దండిగా ఉంటుంది.
బట్టలు మార్చిపోతాయి కదా పొలంలో మట్టి పని చేసి.
అదే మళ్ళీ అందుకే
జీలకర్ర ఆవాలు,
జీలకర్ర ఆవాలు,
జీలకర్ర ఆవాలు, గుడ్డలు,
బుడ్డలు. మాకు సంచి పట్టి తెచ్చుకుంది అన్ని సరుకులు మోసుకొని పోతుంటే.
ఇడ్లీ రవ,
ఇడ్లీ రవ్వ. అవునా?
5 కిలోలు చక్కెర.
చక్కెర ఎందుకే 5 కిలోలు చెప్పినాం?
మేము టీ వాడతాం కదా రోజు.
ఇంక పొద్దున్నే చేసుకుంటారు కాబట్టి మళ్ళీ పొద్దున్న పూట ఒక్కసారి ఉండకపోతే కొబ్బరి నూనె.
కొబ్బరి నూనె,
సబ్బులే ఎక్కువ ఉన్నాయి, బట్టలకే మురికి.
గోధుమ పిండి ఉంటే గోధుమ పిండి,
చెప్పలే నేను, రాపిలేదు, రాయలేదు. తెచ్చినాడా గోధుమ పిండి? ఆశీర్వాద్ గోధుమ పిండి అంతేనా? ఇంకా మినప్పప్పు మర్చిపోయినా, మినబ్బెళ్ళు నేను రాసలేను, మర్చిపోయినా.
గోధుమ పిండి. అదొక్కటేనా ఇంకా ఏమన్నా?
ఇంకా మీకే తెలియాల అది,
అవి నేను ఇప్పుడు రాపియను, వామెనే రాపిస్తుంది కాబట్టి వామెకే గుర్తుంటాయి.
నేనే రాసింది, నేను నాకు మినబ్బేలు గుర్తురాలే.
ఇవి సరే
ఇవి మా అమ్మ వాళ్ళ నెల సరుకులు. నెల వస్తాయో ఇంకెన్ని రోజులు వస్తాయో తెలియదు. ఇంకా నూనె అయితే ఎన్ని రోజులు వస్తుంది?
2 నెలలు.
2 నెలలు అంతేనా? 15 కేజీలు 2 నెలలు. ఇవన్నీ అయితే అమ్మ వాళ్ళ సరుకులు, నెలవారీ సరుకులు. ఇంకా మేమైతే ఎప్పుడప్పుడు తెచ్చుకుంటాం కాబట్టి మాకైతే ఉండదండి. అమ్మ వాళ్ళైతే ఇంకా నెలకు ఒకసారి ఇట్లా ఊరికి పోయి కర్నూలుకి అయితే తెచ్చుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. అమ్మ వాళ్ళ నెల సరుకులు అయితే ఇలా తెచ్చుకుంటారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, ఇవన్నీ అయితే తెచ్చుకున్నారు. ఇంకా పాస్తా, సేమియా, పప్పులు, ఇంకా మినప్పప్పు అయితే మర్చిపోయినా నేను రాయడము. ఇంకా అన్నీ అయితే తెచ్చేసుకున్నారు. మినప్పప్పు ఒకటి మర్చిపోయినాము అంతే కదా. ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Skip చేయకుండా పూర్తి వీడియో చూడండి. Bye friends.